ఈ జత యజమాని గౌరవనీయులు ఆ యొక్క మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తం దాతైనటువంటి తుమ్మలచెరువు వాస్తవ్యులు కీర్తిశేషులు రావి చిన్నకాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బ్రహ్మారెడ్డి బ్రదర్స్ గారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి వారిని.
రావాలి. ఈ జత యజమాని శాలువాతో సన్మానించడానికి గౌరవనీయులు వారిని ఆహ్వానిస్తున్నాం. కీర్తి చేతులు రావి చిన్నకాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమణారెడ్డి బ్రదర్స్ వారు కుమారులు ముందుకు రావాలి. ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రావాలి, జత యజమాని ముందుకు రండి.
పోండి పోండి పోండి.
జత యజమాని గౌరవనీయులు రావి కీర్తి చేతులు రావి చిన్నకాశిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రమణారెడ్డి బ్రదర్స్ తుమ్మలచెరువు వారు ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అయ్యా
కానీ సార్ రమణారెడ్డి బ్రదర్స్ గారు వెళ్ళాలి, శాలువాతో సన్మానించండి జత యజమాని. కీర్తి చేతులు రావి చిన్నకాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం తుమ్మల చెరువు వారి కుమారులైనటువంటి రమణారెడ్డి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో చప్పట్లు కొట్టాలి, ఒక్కసారి గట్టిగా అందరూ.
కానీ వెనక్కి పోతావు, భయపడతావు.
Thank you అండి. వారి తండ్రి గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం, కీర్తి చేతులు రావి చిన్న కాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రమణారెడ్డి బ్రదర్స్ తుమ్మల చెరువు వారి కార్యక్రమానికి 30,000 రూపాయలు మూడవ బహుమతిగా అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్. ఆ తదుపరి మళ్ళీ వచ్చే జతకు ముక్కు వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బలరాం రెడ్డి గారు తుమ్మల చెరువు వారు ఎక్కడున్నా కూడా రెడీగా ఉండాలి. వచ్చే జతను ప్రారంభించడానికి బలరాం రెడ్డి గారు రెడీగా ఉండండి.
తీసుకోండి, ఆ పగ్గాలు తీసుకోండి, కొడా తీసుకోండి, కొడా తీసుకోండి. ఏ కొడా పట్టుకుంటే ఎక్కువ ఏం ట్యాక్స్ ఏం లేపా, ఫ్రీనే అదైతే, డబ్బులేం తీసుకో. ఓకేనా? Right, thank you. సరేలేండి. అన్నా కొద్దిగా సైడ్ జరుపుకోండి అన్నా, జనాలు ఎక్కువ వద్దు, ఏమనుకోవద్దు, సైడ్ జరుపుకోవాలి.
ఏ వన్ ప్లస్ అన్న అది ఫోను? రియల్మీ.
సవాలి. సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 4వ జత అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR BULLS Lavanuru Surendrababu గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత దేవరా లక్ష్మణ్ గిత్తల జత పోటీలో ఉన్నాయి. అగ్గి అగ్గి నల్ల మిరపకాయ మంటెక్కిత్తది దేవర. మైలగిత్త పేరు దేవర, పసిగిత్త పేరు లక్ష్మణుడు. ఛార్జింగ్ పెట్టాలా, ఆషామాషి కాదు ఎలా.
అబ్బో! అట్టగా 20 నిమిషాల కల్లా ముడ్డి ఎర్రబడుతుంది గోరంటాకు. కెవ్వ కేక. ఆ తదుపరి ఐదవ జత వారు శ్రీ జానపాటి సైదుల్ బాబా ఆశీస్సులతో దూదేకుల చాందు బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పవర్ స్టార్ గిత్త, దేవర గిత్త, ఏ గిత్త అయినా ఈ వద్దు తుక్కు తుక్కే. తుమ్మల చెరువు బండ మజాకన రప్ప రప్ప. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ వారి జత కన్నా కూడా 28 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. విరామం అంటూ ఉండదు, కంటిన్యూవేషన్ పోటీ గమనించుకోవాలా. అబ్బో పట్టా పట్టా దీపావళి కొద్దిగా ముందొచ్చిందంతే. తగ్గేలా ఏమంటే బల్బు మీద వాపు కనపరాదంతే, లోపల మంట మంటెక్కుతుంటది. MVSR బుల్స్ రావణూరు సురేంద్రబాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి.
నాలుగు రౌండ్లు లాగి లాగలేక.
నాలుగు కూడా పోయి
जाफर बोल रहे।
నా సైడ్ రావద్దు, విజిలేద్దండి, లోపల ఏం విజిలేయకండి.
हाँ जाफर बोल। वालेकुम सलाम भाई, बोलो। हाँ इधर बंडा कहने का बंडा बंडा का है इधर पंदम बंदा जगन्नाथपुरम रूट को काम में का फोन कर।
ఆహా! కేక! ఇప్పుడు వచ్చింది కొద్దిగా కరెంటు పెట్టాలా ఛార్జింగ్. ఆషామాషి కాని మిత్రమా, సమయము లేదు మిత్రమా. కెవ్వు కేక!
బండంతా దాని మీద ఇంకేదే ఆదరు కూడా పోలేకపోతే.
వచ్చేటప్పుడు దీని మీద
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ వారి జత కన్నా కూడా నిమిషం 54 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
సౌండ్.
అది కాదు
ఎవరు వచ్చింది?
అయితే.
ఆషామాషి కాదు మరి,
అన్న ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం వారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారన్న.
దూరంగా ఉండండి, అవుటర్స్ ఎవరు రావద్దు వెనక మరి.
రెండవ స్థానంలో PVSR bulls వారు కొనసాగుతున్నారన్న. మొదటి స్థానంలో ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారన్న.
లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత. లోపల కోత వీర కొత్త పటా పటా. ఓ మట్టగా 100 అడుగులు కడిగి దొక్కినాడు ఎక్సలేటర్.
Bye bye bye.
కట్టాల ఛార్జింగ్ ఇంకా తుక్కు తుక్కే, ఇంకా పులగం పచ్చడి తెచ్చినట్టే ఈ పక్కకు ఆ పక్కకు ఇంకా తుక్కే. ఆ తదుపరి జత ఐదవ జత వారు బయలుదేరి రావాలి.
Guruprasad Reddy అన్న హాయ్ అన్న.
దూదేకుల చాందు బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా. పవర్ స్టార్ గిత్త దేవర గిత్త బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
గురుప్రసాద్ రెడ్డి అన్న హాయ్ అన్న.
మట్టగా 6 6లో పడ్డాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారి జత కన్నా నిమిషం 57 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. బయలుదేరండి, ఐదవ జత వారు తీసుకురావాలి మీ జతను. లేట్ చేయండి అయ్యా వీరాయపాలెం వారు. ఆహా, సైడ్ జరుపుకోండి, జనాలు బయటికి వెళ్ళండి, అక్కడ కూర్చున్న వాళ్ళు జాగ్రత్త, దూరంగా ఉండాలి. బయలుదేరావాలి 5వ జత వారు బయలుదేరావాలి. 6వ జత వారు శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు,
అన్న 2.5 కన్నా ఎక్కువ ఉంటుంది అన్న బండ వచ్చేసి.
చేసి అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వారు కూడా రెడీగా ఉండాలి.
2.5 కన్నా ఎక్కువ ఉంటుంది అన్న బండ వచ్చేసి.
ఆహా, లేదు కరెంటు పస లేదు.
DMK Ongole
అబ్బా, మంట మంటెక్కింటది. పైన ఎండ లైట్ గా పెడుతుంది, కింద అయితే ఫుల్ గా మంటెక్కింటది.
DMK Ongole
అబ్బో
ఏంది అట్లా కొడుతుంది సౌండ్?
కేకలు. శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR BULLS Lavanuru Surendrababu గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? నేను మంట మామూలుగా ఎక్కింటదా? ఛార్జింగ్ ఫుల్ గా పెట్టారు, 100 ఎక్కింటది. సంగలు వస్తున్నాయి ఇంకా బయటికి. సాకులు బండ మీద ఉతికినట్టే. ఇంకా వచ్చే రౌండ్ 4వ రౌండ్ అండి. అబ్బా, వెలిగెట్టులు అన్ని మంట మంటెక్కింటాయి బాలకృష్ణ. అబ్బో కొడాలు తీసుకో, మీరు సైడ్ వెళ్ళండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ వారి జత కన్నా కూడా ఈ జత నాలుగవ రౌండ్ లో 3 నిమిషాల 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 నిమిషాల 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయము లేదా మిత్రమా? సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. కరెంటు ఫుల్గా ఎక్కిందిగా. అబ్బో, జాగ్రత్త జాగ్రత్త, నా దూరంగా ఉండండి. ఓ ఓహో, దూరంగా ఉండండి, జాగ్రత్త. నా కొద్దిగా వెనక్కి జరుపుకున్నాను సార్, మీరు కూడా జాగ్రత్త. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 3 సిక్స్ల పడ్డాయి పో. లోపల సిమ్ముతుంది రక్తం. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఆ చివరుండే వాళ్ళు ముందే చెప్తున్నా, మీరు పక్కకి వెళ్ళిపోండి. అక్కడ రాటు తీసినాక దూరంగా ఉండండి, మీ ఇష్టం చెప్తున్నానా. మీరు కమిటీ వాళ్ళు కూడా చూసుకోండి. ఆ చివరి చెప్పండి, జనాలు దూరం పోమని చెప్పండి, ముందే చెప్తున్నా.
ఆడ ఎన్నికో వాళ్ళని ఆడవాళ్ళని మీకు వచ్చిన అన్న, ఆడవాళ్ళని ఎన్నికో పంపు.
సమయం 1 నిమిషం ఉన్నది. దాటుకొని దాటుకొని లింగ దాటుకొని తీసుకో దాన్ని వెనక్కి దొబ్బాయి వస్తుంది. దాని 30 సెకండ్లు, 20 సెకండ్లు. నా దయచేసి జనాలు దూరంగా ఉండండి, చెప్పినప్పుడు అర్థం చేసుకోండి ప్లీజ్. ఏంటి ఎక్కడో అక్కడ పక్కకు పోండి. డాక్టర్ రండి, మన వైలు పెట్టుకోండి, వంద పెట్టాను.
స్కోర్ చెప్తాను, కొద్దిసేపు అల్లరిగా ఉంది. శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR BULLS Lavanuru Surendrababu గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత వారి కేటాయించిన కాల వ్యవధిలో జత లాగిన దూరము 1106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు నాలుగవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఐదవ రౌండ్లో 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయండి జత.
మేము ఏడా వచ్చా?